Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా work from home job notifications అయితే తీసుకొని వచ్చా. ఈ నోటిఫికేషన్స్ వచ్చేసరికి జస్ట్ మీకు తెలుగు తెలిస్తే సరిపోతుందన్నమాట. తెలుగులో అయితే రివ్యూ చేయాల్సి ఉంటుంది యాడ్స్ని. ఇంకా లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. అప్లై చేసే విధానానికంటే ముందు కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంటే ఈ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి Welocalize is a world winning localization and data transformation company. అంటే ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి వెల్లోకలైజ్ అనే కంపెనీ నుంచి అయితే మనకు work from home job notifications అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. దాంతోపాటు డేటా ట్రాన్స్ఫరింగ్ కంపెనీ అనమాట. ఇది వచ్చేసరికి we run one of the world largest ads rating program and we want you to join. అంటే యాడ్స్ని అయితే రేటింగ్ చేస్తూ ఉండాలన్నమాట. మీరైతే జాయిన్ కావాలనుకుంటే యాడ్స్ను రేట్ అంటే రివ్యూ చేస్తూ ఉండే జాబ్ నోటిఫికేషన్స్. ఈ నోటిఫికేషన్కి సంబంధించి యూజర్స్ ఎలా ఉండాలంటే, in other words you will tell the AI program how good or bad. అంటే ఏఐ ప్రోగ్రాము బాగుందా బాగాలేదా, గుడ్ ఆర్ బ్యాడ్ అని యూజర్ కీవర్డ్స్ తోటైతే మీరు రివ్యూ చేయాల్సి ఉంటుంది. You will review ads in both English or Telugu. అంటే మీరు యాడ్ను రివ్యూ చేసేటప్పుడు తెలుగు కానీ లేదా ఇంగ్లీష్ కానీ ఏ మీకు నచ్చిన లాంగ్వేజ్లో అయితే రివ్యూ చేయొచ్చు అనమాట. This role is great for people who, అంటే ఎవరెవరంటే సఫర్ the internet daily. అంటే ఇంటర్నెట్ని ఎవరైనా ప్రాబ్లంగా అంటే సఫర్ అవుతున్నారనుకో, అలాంటి వాళ్ళు అంటే ఎవరికి ఉపయోగపడుతుందంటే ఇలాంటి వాళ్ళకనమాట, ఇంటర్నెట్ లేని వాళ్లకు. అలాగే use major search engines frequently known that people want based a few keywords. అంటే కొన్ని మంచి కీవర్డ్స్ని అయితే మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలన్నమాట. దాంతోపాటు ఎంజాయ్ రీసెర్చింగ్ టాపిక్స్ ఆన్లైన్. అంటే మంచి టాపిక్స్ని అయితే ఆన్లైన్లో సెర్చ్ చేసే నాలెడ్జ్ అయితే ఉండాలి. Want to flexible and fun side job. అంటే ఈ జాబ్ నోటిఫికేషన్ వచ్చేసరికి ఫ్లెక్సిబుల్ అంతేకాకుండా ఫన్కి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ అనమాట. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించింది. ఇంకా ప్రాజెక్ట్ డీటెయిల్స్ వచ్చేసరికి యాడ్స్ క్వాలిటీ రేటెడ్. అంటే యాడ్స్ క్వాలిటీ రేటెడ్ అయితే రివ్యూ చేస్తూ ఉండాలి. ఇంకా పే రేట్ వచ్చేసరికి బేస్డ్ ఆన్ టాస్క్. అంటే మీకు ఇచ్చిన టాస్క్ని బట్టి అయితే మీకు అమౌంట్ ఉంటుందన్నమాట. పర్ అవర్కి వచ్చేసరికి $9 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అంటే దాదాపుగా 1800 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. 800 నుంచి 900 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఒక గంటకి. ఇంకా లొకేషన్ వచ్చేసరికి రిమోట్ వర్క్ ఫ్రమ్ హోమ్. అంటే చక్కగా ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు. వేరెవర్ ఇండియా, అంటే ఇండియా వైడ్గా ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు అనమాట. ఇంకా అవర్స్ వచ్చేసరికి set your schedule based on the following minimum commitment in 5 hours per week. అంటే ఒక వారంలో వచ్చేసరికి 5 గంటలు అయితే మీరు పనిచేయాల్సి ఉంటుంది. ఇదైతే కంపల్సరీ అనమాట. ఇంకా who can choose to work up to 20 hours per week, అంటే 20 గంటల వరకు కూడా పనిచేయొచ్చు మీ యొక్క టైమింగ్స్ని బట్టి అనమాట. అది పార్ట్ టైం అయినా చేసుకోవచ్చు లేదా ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. ఇంకా స్టేట్ డేట్ వచ్చేసరికి ఏపీఎస్ఏపి, ఎంప్లాయ్ టైప్ వచ్చేసరికి ఇండిపెండెంట్ అనమాట. మీ సొంతంగా అయితే మీరు పనిచేయచ్చు, మీకు ఎలాంటి రిస్క్ ఇలాంటి అయితే ఉండదు. కాంట్రాక్టరు, ఫ్రీలాన్సరు, సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే మీ సొంతంగా చేసే జాబ్ నోటిఫికేషన్ అనమాట. ప్రాజెక్ట్ డ్యూరేషన్ వచ్చేసరికి లాంగ్ టర్మ్ అయితే చేయాల్సి ఉంటుంది. నోట్ మనకు చిన్న నోట్ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. నోట్ వచ్చేసరికి even through the position of work from home you must reside the country that is noted in this description. This will be automatically checked during the hiring process. అంటే మీరు దానికి సంబంధించి అంటే మీకు ఇచ్చిన ప్రాజెక్ట్ గురించి బాగా అయితే రివ్యూ చేస్తూ ఉండాలి. ఇంకా రిక్వైర్మెంట్ వచ్చేసరికి there is no formal interview, ఎలాంటి ఇంటర్వ్యూ అయితే లేదు, ఎలాంటి no phone calls, no waiting, no wasting time one, అంటే మీకు ఎలాంటి ఫోన్ కాల్స్ అయితే చేయరు, ఎలాంటి వెయిటింగ్ చేయాల్సిన పని కూడా లేదనమాట మీరు. అలాగే మీ టైం వేస్ట్ చేయాల్సుకున్న పని కూడా లేదు, జస్ట్ అప్లై చేస్తే సరిపోతుంది. ఇంకా రిక్వైర్మెంట్ వచ్చేసరికి ఫ్రీక్వెన్సీ ఇన్ ఇంగ్లీష్, అంటే సారీ ఫ్రీక్వెన్సీ ఇన్ తెలుగు, తెలుగు అయితే బాగా తెలిసి ఉండాలి. స్ట్రాంగ్ అండర్స్టాండింగ్ ఇన్ ఇంగ్లీష్, అంటే ఇంగ్లీష్ యాడ్స్ రివ్యూ చేయాలి కాబట్టి ఇంగ్లీష్ గురించి కొద్దిగా తెలిసి ఉండాలి. మీరు తెలుగులో అయితే రివ్యూ చేయొచ్చు అనమాట. Comfortable knowledge from modern popular culture, అంటే మీ యొక్క ఈ జనరేషన్కి తగినట్టుగా మీరైతే చేయాల్సి ఉంటుంది. Reliable computer system and internet connection, అంటే కంప్యూటర్ సిస్టమ్ బాగా తెలిసి ఉండాలి, అలాగే ఇంటర్నెట్ కనెక్షన్ కూడా బాగా తెలిసి ఉండాలన్నమాట. ఇంకా దాంతోపాటు ఆన్లైన్ ఇంజిన్ అంటే ఆన్లైన్లో మీకు ఎలా చేయాలి ఏందనేది ఇలాంటివన్నీ అయితే బాగా తెలిసి ఉండాలి. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇంకా అప్లై చేసే విధానానికి వచ్చేసరికి మీ యొక్క అంటే మీ నేము మొత్తం డీటెయిల్స్ చాలా సింపుల్ అనమాట. అప్లై చేసే విధానాన్ని కూడా జస్ట్ మీ యొక్క సీవీని అప్లోడ్ చేసి మీ యొక్క full name, email ID, mobile number, మీ యొక్క కరెంట్ లొకేషను, ఇంకా కంపెనీ ఒకవేళ ఏదైనా కంపెనీలో పనిచేస్తే ఆ కంపెనీ నేమ్ ఎంటర్ చేసి ఫైనల్గా ఈ లింక్స్ ఎలా కూర్చున్నాయి ఇవన్నీ ఫిల్ చేసి చిన్న చిన్నవి అనమాట. ఇంకా ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది, మీరైతే అప్లై చేసినట్టే. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి, మీరు అస్సలు మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్.